హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని పప్పు చేగోడీలు చూద్దామండి. ఇవి టీ టైము స్నాక్స్గా తినడానికైనా, పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికైనా, ఎప్పుడైనా తినొచ్చు, ఎలా అయినా తినొచ్చు, టీవీ చూస్తూ తినొచ్చు. అయితే చేసుకోవడం ఏమంత కష్టం కాదండి. ఎప్పుడు మనం ఎక్కువగా స్వీట్ షాప్లో కొనుక్కుంటూ ఉంటాం. ఒకసారి ఇంటి దగ్గర అయితే ఎలా తయారు చేయాలో చూడండి. ఇప్పుడు ఒక పావు కప్పు పచ్చెనపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక మూడు గంటలు నానబెట్టుకుందాం. నానబెట్టుకున్న తర్వాత బాగా నానిపోద్దండి పప్పు. నానిపోయిన తర్వాత శుభ్రం నీరంతా తీసేసి ఒక క్లాత్ మీద వేసుకొని ఆరైనా ఆరబెట్టుకోవాలి, లేదంటే కొంచెం క్లాత్తో శుభ్రంగా తుడిచి చెమ్మ లేకుండా రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. తడి లేకుండా పక్కన పొడి చేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌ ఒక బౌల్ తోటి, మన దగ్గర ఏ మెజర్మెంట్ కప్స్ ఉన్నా పర్వాలేదండి, ఒక బౌల్ నిండా రెండు కప్పులు బియ్యం పిండి తీసుకోండి. ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఏ కప్పులైనా పర్లేదు, ఎలా తీసుకున్నా పర్వాలేదు. అలాగా మూడు కప్పులు అయ్యాయి మొత్తం. ఈ మూడు కప్పులు బియ్యం పిండి, రెండు కప్పులు మైదా పిండి, ఒక కప్పు, మూడు కప్పుల్ని చక్కగా కలిపేసి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఎసరు పెట్టుకుంది. పిండ్లు రెండు పిండ్లు కలిపితే మూడు కప్పులు అయ్యాయి కదా, అలాగే వాటర్ కూడా మూడు కప్పులు తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. వేసుకున్న తర్వాత రుచికి సరిపడగా ఉప్పు, ఒక ఫుల్ స్పూన్ నిండా కారం పడిందండి. ఇది ఎవరు ఉప్పు కారాలు ఎవరు రుచికి అనుగుణంగా వాళ్ళు వేసుకోవాలి. నేను చేసే కేజీ పిండి అండి, ఆ రెండు కప్పితే కేజీ పిండి ఉంటుంది. ఆ కేజీ పిండికి చెప్తున్నాను కొలత. ఒక పెద్ద స్పూన్ నిండా కారం, ఒక అర స్పూన్కి అలాగే రుచికి సరిపడగా ఉప్పు వేసుకొని, నీళ్ళు మసులుతుంటాయి కదండి, మరుగుతూ ఉన్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండి మైదా పిండి వేసుకోవాలండి. వేసుకొని మంటని మీడియంలో పెట్టుకొని గరిటెతోటి మొత్తం పిండిలోకి వాటర్ అంతా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. స్టవ్ అప్పుడే ఆపేయవద్దు. ఇలా అంతా పిండి అంతా నీటిలో కలిసిపోయిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కింద దించుకోవాలి. కింద దించి ఇంకా ఆరిపోకుండా, పిండి చల్లారిపోకుండా మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాలు ఆగిన తర్వాత అప్పుడు ఒక పెద్ద స్పూన్ నిండా ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని పిండిని గోరువెచ్చగా ఉంటుందండి, ఆ స్టేజ్లోనే మనం కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. పిండి అంతా బాగా కలిపి చక్కగా మెదాయించుకొని పిండి అంతా కలిపి సాఫ్ట్ పిండిలాగా తయారు చేసుకోవాలి. చూస్తే మీకు అర్థమైపోతుంది కదండి, అలా సాఫ్ట్గా ఉండాలి. మళ్ళీ మనం ఇంకెక్కడ చెగోనీలు చేసుకోవడానికి నూనె కట్ట ఏమి రాసుకోని అవసరం లేదు. అంత సాఫ్ట్గా రెడీ అయిన తర్వాత కొంచెం పిండి తీసుకొని మిగతా దానికి మూత పెట్టేయాలి, పిండి ఆరిపోకుండా. పెట్టుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని చక్క ఈ మనకి చాపింగ్ బోర్డు కానీ ఏదైనా పీట కానీ తీసుకొని రోల్ చేసుకొని, కొంచెం లావుగానే ఉండాలండి. అలా రోల్ చేసుకున్న తర్వాత పప్పుని మనం కడిగి తుడి తుడిసి ఆరబెట్టుకున్నాం కదా శనగపప్పు, పచ్చెనపప్పు, దాన్ని రోల్ చేసిన స్టిక్కి అంటించుకోవాలి. ఇలాగా అంటించుకుంటే చక్క చేగోడీలు రెడీ అయిపోతాయి. ఎక్కువ అంటించుకోవాలండి, మళ్ళీ మనం వేయించుకునేటప్పుడు కొంచెం రాలిపోతాయి అన్నమాట. అందుకు ఆ స్టిక్ నిండా చక్కగా పప్పు అంతా అంటించుకోండి. మనం అటు ఇటు తయారు చేసుకొని ఇటు తీసి వేసుకునేటప్పుడు కళాయిలో వేసి వేయించేటప్పుడు కొద్దిగా రాలిపోతాయి. అందుకు ఎక్కువ పప్పులు అంటించుకుంటే ఒకటి రెండు బద్దలు రాలిపోయినా మనకి కమ్మగా ఉంటాయి అన్నమాట. ఇలా మొత్తం పిండితోటి చేగోడీలన్నీ చేసుకొని ఒక వాయికి సరిపడగా చేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో చేసుకోవాలండి. ఒకటి లావు ఒకటి సన్నం చేసామనుకోండి పచ్చి పచ్చిగా వేగుతాయి అన్నమాట. కొన్ని వేగవు, కొన్ని తొందరగా వేగిపోతాయి. అన్నీ ఒకే సైజులో చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియంలో పెట్టుకొని వాయికి సరిపడన్ని వేసుకోవాలి. ఆయిల్కి సరిపడినన్ని వేసుకుంటే చక్కగా బాగా వేగుతాయి. చెప్పాను కదండి, పప్పులు కొంచెం రాలిపోతాయి, ఎక్కువ అంటించుకోవాలని. ఇలా రాలిపోకుండా మీకు ఏమైనా టిప్ తెలిస్తే చెప్పండి. ఇలా నేనైతే ఇలాగే చేస్తానండి. ఒకసారి రాలకుండా వస్తూ ఉంటే ఒకసారి రాలిపోతూ ఉంటాయి, మరి కారణం ఏంటో నాకు తెలీదు. ఇలా అన్నీ చేసుకొని చక్కగా నూనెలోని ఎర్రగా వేయించుకోవాలి. మంటను మీడియం టు సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, మీడియంలో పెట్టుకోండి, హైలో మరీ హైలో పెట్టేయకండి. మీడియంలో పెట్టుకొని వేయించుకుంటే మనకి చక్కగా లోపల వరకు వేగి క్రంచీగా వేగి రెడీ అవుతాయి అన్నమాట. మీరు మరీ సిమ్లో పెట్టారనుకోండి నూనె పీల్చేస్తాయి. ఇలా మొత్తం అన్ని చెగోనీలు ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు ఆయిల్ సరిపడగా వేసుకొని అన్నీ తీసేసి మనం ఇవన్నీ చక్కగా చల్లారిపోయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే చక్కగా రెండు నెలలైనా ఫ్రెష్గా ఉంటాయండి. ఎందుకంటే కొంచెం ఇవి నూనె మాత్రం కొంచెం ఎక్కువ పీలుస్తాయండి. చూసుకోండి, మీకు ఇష్టమైతే తయారు చేసుకోండి. చూసారా, క్రంచీగా ఉండే ఈ టీ టైమ్ స్నాక్స్ చేగోడీలు మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.